పాఠాలు చూపిస్తారు, మనసులో నాటేస్తారు. నేడు ఉపాధ్యాయ దినోత్సవం. యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా కొందరు ఉపాధ్యాయుల వినూత్న బోధన, విద్యార్థులను భాగస్వాములు చేస్తూ వీడియోలు సులభంగా అర్థమయ్యేలా కృషి చేస్తున్నారంటండి వీళ్ళు. ఏఐ కూడా యూజ్ చేస్తున్నారంట. సో నేడు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా వీళ్ళు రాశారు. మన గురించి ఆలోచించుకోవటంలో సహాయపడేవారు నిజమైన ఉపాధ్యాయులు అన్నారు సర్వేపల్లి రాధాకృష్ణన్. ఉపాధ్యాయుల ప్రధాన లక్ష్యం పాఠాలు వివరంగా చెప్పటం కాదు, పిల్లల మనసుల తలుపులు తట్టమన్నారు రవీంద్రనాథ్ ఠాగూర్. కేవలం పాఠ్యాంశాల బోధనతో సరిపెడితే నేటి తరం విద్యార్థులను ఆకట్టుకోవటం కష్టం. వారిలో ఆసక్తి, అనురక్తి కలిగించాలి. పలువురు ఉపాధ్యాయులు ఇదే బాటలో పయనిస్తున్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని చక్కగా వినియోగించుకుంటూ పాఠాలపై విద్యార్థుల మమకారం కలిగిస్తున్నారు. పలువురు సొంతంగా యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించి వాటి ద్వారా కఠినమైన పాఠాలను సులభంగా బోధిస్తున్నారు. యాక్చువల్గా మీకు ఒక విషయం తెలుసా, అంటే గతంలో అంటే టీచర్లు కానీ ఇప్పుడు మనకి మనకి ఇప్పుడు గురువు ఎవరండి చెప్పండి? మనకి ఇప్పుడు గురువు ఎవరు? మనందరి గురువు ఎవరు చెప్పండి? గూగుల్ తల్లే మనందరి గురువు ఇప్పుడు, అవునా కాదా? గతంలో పాత రోజుల్లో, అంటే మన రోజుల్లో కూడా అనుకోండి, మనకి ఏదైనా డౌట్ ఉంటే ఎవరిని అడుగుతుండే? టీచర్ని అడుగుతుండే. ఏం తెలియకపోయినా టీచర్ని అడుగుతుండే. ఇప్పుడు ఎవరిని అడుగుతున్నాం? గూగుల్ని అడుగుతున్నాం కదా. సో గూగుల్ కూడా మన గురువు లాంటిదే అనమాట కొంత. సో ఈమె టీచర్ పేరు కవిత, నా రోజు కవిత. నైన్టీన్ ఇయర్స్ టీచర్గా చేశారంట ఈమె. సో ఈమె టీచర్ గారి యూట్యూబ్ ఛానల్ పేరు కవితన్ five seven three eight. So వైవిధ్యంగా ఇట్టే అర్థమయ్యేలా బోధిస్తూ ఆకట్టుకుంటున్నారు నా రోజు కవిత. రెండు వేల ఆరు డిఎస్సి ద్వారా ఉపాధ్యాయులుగా ఎంపికైన ఆమె గత ఆరేళ్లుగా దంతాలపల్లి ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నారు. పిల్లలకు చెప్పే పాఠాలు ఎప్పటికీ గుర్తుండాలని, ప్రాథమిక భావనలు తేలిగ్గా అర్థం కావాలనే ఉద్దేశంతో కృత్య ద్వారా బోధనను ఎంచుకున్నారు. అంటే ఏఐ ద్వారా. అవసరమైన సందర్భాల్లో నాటికల్లో పిల్లలతో పాత్రలు వేయించి చెప్తున్నారు. తాను పాఠాలు బోధించే విధానం, విద్యార్థుల కోసం చేపట్టే కృత్యాలపై రెండు వేల రెండు నుంచి రెండు వందల యాభై వీడియోలు యూట్యూబ్లో పెట్టారంట. తన బోధనా తీరుతో పిల్లల ప్రతిభా సామర్థ్యాలు మెరుగుపడ్డాయని తల్లిదండ్రులు చెప్పడం ఆనందంగా ఉంది అంటున్నారు. సో పిల్లల్ని భాగస్వామ్యం చేస్తూ మొత్తం మీద రకరకాలుగా టీచర్లు క్లాసులు చెప్తున్నారు ఏఐని ఉపయోగించుకొని.